Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తేనా. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ చూసుకుంటే ఇరవై రెండు కేజీల పెద్ద బాక్స్ ఉంటాయి, లెవెల్ క్రేట్లు ఉంటాయి కాబట్టి వీటి ధరలు చూసుకుంటే ఇక్కడ ఇప్పటి వరకు అయితే టాప్ రేటు ఆరు వందల నలభై రూపాయలు అయితే టాప్ రేట్ పడిందిన. ఇంకా అయితే యాక్షన్ జరుగుతుంది. ఇంకా పది గంటల వరకు అయితే యాక్షన్ జరుగుతుందిన. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఆరు వందల నలభై రూపాయలు టాప్ రేటు. ఆరు పదితో ఒక ఐటమ్, ఆరు ముప్పైతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్లు పడ్డాయినా. నా క్లాస్ కాయలు నెంబర్ వన్ ఐటెంలో ఐదు వందల నుంచి ఐదు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఎక్కువ ఐటాలు పడినాయి. ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవి ఏమన్నా ఉన్నాయంటే అవి రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్లు ఇవన్నీ నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగాయి. ఇప్పుడు యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే ఎక్కువ ఐటాలు ఏ ధరల్లో పడుతున్నాయంటే నాలుగు వందల నుంచి ఐదు వందల ఎనభై లోపలైతే ఎక్కువ ఐటాలు పడుతున్నాయి, అన్లిమిటెడ్గా పడుతున్నాయి. టాప్ రేట్ ఆరు నలభై. ఇంకా ఏమన్నా పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.